ఈరోజు మనం పొట్లకాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, కోద్దాం. పొట్లకాయల్ని కోసుకుంటూ వాటి కేరింగ్ టిప్స్ కూడా తెలుసుకుందాం అనమాట. ఒకసారి చూడండి, ఈరోజు గార్డెన్ లో మొత్తం చాలా అంటే మీరు చూద్దరు కానీ ఎక్కువ మొత్తంలో పొట్లకాయలు అయితే హార్వెస్ట్కి వస్తాయి. అలాగే పిందెలు కూడా చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి. నేను terrace garden స్టార్ట్ చేసిన తర్వాత చాలా సార్లు పొడవు పొట్లకాయలని గ్రో చేశాను, కానీ ఇంత పెద్ద సైజులో రావటం ఇదే ఫస్ట్ టైం అండి. అసలు పొడవు వచ్చింది, అలాగే ఆ లావుగా కూడా వచ్చింది అనమాట. చూస్తే ఇది ముదిరిపోయినట్టుగా కనపడుతుంది కానీ లేదండి, చాలా లేతకాయ అనమాట. వారం రోజులు అలా అవుతుంది అంతే. ఈ స్టేజ్ నుంచి మనకి వారం లోపు వారం లోపు ఇంత పెద్ద సైజులో రెడీ అయింది అనమాట. కోసిన తర్వాత కూడా నేను హాఫ్ కి కట్ చేసి చూపిస్తాను. ఇంత మంచి సైజులో పొట్లకాయలు మనం terrace garden లో గ్రో చేసుకోవాలి అనుకుంటే కొన్ని టిప్స్ అనేవి మనం తప్పకుండా పాటించాలండి. పొట్లకాయలు అసలు ఎన్ని రెడీ అయ్యాయో ముందు చూద్దరు కానీ తర్వాత మనం టిప్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ చక్కగా హైలైట్ కాయ ఇదనమాట. ఈ రోజు చాలా పెద్ద సైజులో వచ్చింది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి చూసారా, కింద నేల మీద కానుకుపోయి, ఒకసారి ఇటు రండి, నేల మీద కానుకుపోయి వంకర కూడా వచ్చింది చూసారా, ఎంత పెద్ద సైజులో ఉందో ఒకసారి చూడండి, కనపడుతుంది కదా. నెక్స్ట్ ఇది చిన్న సైజులోనే వచ్చింది, ఇక్కడ ఒక కాయ ఉందండి. నెక్స్ట్ ఇది చిన్న సైజులోనే వచ్చింది, ఇది కొంచెం ముదిరినట్టుగా అనిపిస్తుంది, చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూసారా పిందెలు చూసారా ఎన్ని ఉన్నాయో పొట్ల పిందెలు. ఇవన్నీ నెక్స్ట్ టైం కి హార్వెస్ట్ కి వస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఇంకొక కాయ అండి, ఒకసారి చూడండి ఇటు, ఇదిగోండి ఇదొక కాయ. ఇటు ఆరకాకర పది పెట్టిన పాద వెనక మరి ఇంకొక పొట్లకాయ ఉందన్నమాట. పిందెలు కూడా ఇంకా బాగా పడుతున్నాయండి, ఒకసారి చూడండి ఇటు చూసారా, ఇక్కడ అలాగే ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మనకి పిందెలు స్టార్ట్ అయిన తర్వాత ఇలా వంకర వచ్చేసినట్టుగా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఏదైనా ఒక రాయిని ఈ చివర కట్టుకుంటే కాయ అనేది స్ట్రైట్ గా పెరుగుద్ది అనమాట, వంకర లేకుండా. మనం పొట్ల పిందెలు ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు రాయి కట్టుకోవాలని చెప్తాం కదా, స్ట్రైట్ గా రావటం కోసం. చూసారా, ఇలా ఇలాంటి ఒక కొంచెం అంటే తాడు కట్టడానికి వీలుగా ఉండే ఇలాంటి కొంచెం వెడల్పు పొడవుగా ఉండే రాయిని తీసుకుని ముందు తాడుని రాయి కట్టుకోవాలి. కొంచెం సాగే వరకు ఉంటే చాలండి, తర్వాత వంకర రాదిక. ఒక్క నిమిషం చూసారా, ఇలా ముందు రాయికి తాడు కట్టి తర్వాత మనం ఈ చివర కట్టుకోవాలన్నమాట. మొన్న ఒకరు కామెంట్లు అడిగారండి, పొట్ల పిందికి ఇలా రాయి కడితే ఇక్కడ నుంచి ఇలా చివర ముక్క అయిపోయింది, కాయ ఎదుగుద్దా అని చెప్పి. ఏం కాదండి, ఎదుగుద్ది. ఇలా కట్టడమే. ఇప్పుడు మనకి నిదానంగా ఈ వంకర తిరిగిన కాయ అనేది స్ట్రైట్ గా మారుద్ది అనమాట. ఇలా పొట్ల పాదకు కంపల్సరిగా అన్ని కాయలకి కట్టుకుంటే వంకర అనేవి రావండి, పొడవుగా కూడా వస్తాయి అనమాట. ఇది ఒక టిప్పు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఈ పొట్ల పాదనే కాదు ఏ పాదు పెట్టుకోవాలన్నా విత్తనాలు అనేవి మెయిన్ అండి. మనం నాణ్యమైన విత్తనాలను సెలెక్ట్ చేసుకున్నట్లయితే పాదు కూడా అంత మంచి దిగుబడి అనేది వస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని పిందెలు అనేవి ఉన్నాయో. ఆ ఇవి ఏంటంటే మా రిలేటివ్స్ లో మా పెద్దమ్మ గారు ఇచ్చారనమాట. అంటే ఆవిడ విత్తనాలు లాస్ట్ ఇయర్ లో గ్రో చేసి విత్తనాలు చేశారనమాట. ఆ కాయ బాగా అంటే పొట్లపాదు ఏంటంటే అన్ని కాయలు బీర బెండ ఇలాంటివి ఏంటంటే ఎండిపోయిన తర్వాత గింజలు కలెక్ట్ చేస్తాం కదా, అదే పొట్లపాదు అయితే బాగా పంటకు వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి పెద్ద సైజులో మనకి నచ్చిన కాయను ఒకదాన్ని విత్తనాల కోసం వదిలేస్తే ఒక అంటే కొన్ని రోజులకి అది పండిపోద్ది అనమాట. మంచి ఆరెంజ్ కలర్ లోకి వచ్చి పండిపోద్ది. అలా పండిన తర్వాత దానిలోంచి మనం విత్తనాలు కలెక్ట్ చేసుకుని ఎండపెట్టుకుని నీడలో ఎండపెట్టుకుని దాచుకోవాలి. మనం ఈ ఇప్పుడైతే అలా నీడలో ఎండపెట్టుకుని ఏదైనా ఒక ఎయిర్ టైట్ కవర్ లో అలా స్టోర్ చేసుకుంటున్నాం కదా. పాతకాలం వాళ్ళు చూసారా, ఆవు పేడలో పిడకలాగా చేసి దీనిలో ఈ పొట్ల గింజల్ని వేసి ఎండబెట్టి ఇచ్చారు. ఆ లాస్ట్ అంటే ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఇచ్చారనమాట. బాగా పండిపోయిన తర్వాత పొట్ల గింజల్ని నీడలో ఆరబెట్టి బాగా ఎండిన తర్వాత ఇలా ఆవు పేడలో పిడకలాగా చేసి ఈ పిడకలో గింజలు అనేవి పెడతారనమాట. దీనివల్ల గింజలకి జర్మినేషన్ రేట్ అనేది బాగుంటుంది, అలాగే విత్తన శుద్ధి కూడా జరుగుతుందండి. ఇలా ఇలా దాచిపెట్టుకున్న విత్తనాలు ఏంటంటే చాలా రోజుల పాటు మనకి నిల్వ ఉంటాయి, అలాగే జర్మినేషన్ రేట్ కూడా బాగుంటుంది అనమాట. దిగుబడి కూడా అంతే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇంతకు ముందు నేను చూపించాను ఎన్ని కాయలు ఉన్నాయి, అలాగే పిందెలు కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. ఇప్పుడు ఎలాగో చాలా పిందెలు పడ్డాయి కదా, అవి బాగా ఎదిగిన తర్వాత దాని నుంచి మనం విత్తనాలు కలెక్ట్ చేద్దామండి. అలా కలెక్ట్ చేసేటప్పుడు ఈసారి ఈ పద్ధతిని ట్రై చేద్దాం అనమాట. ఆవు పేడలో పిడకలాగా చేసి ఆ విత్తనాలు అందులో వేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి కుదిరితే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇలా కలెక్ట్ చేసుకుని మనం విత్తనాలను ఎక్కువ రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు అనమాట. లేదంటే బూడిదలో కూడా మనం కలిపి స్టోర్ చేసుకోవచ్చండి. ఆ జర్మినేషన్ అంటే ఇప్పుడు విత్తనాలని మనం ఆవు పాలతో లేదంటే ఇలా శుద్ధి చేస్తాం కదా, అలా కూడా శుద్ధి చేసే పని లేకుండా ఇలా ఆవు పేడలో ఫస్టే మనం పెట్టి స్టోర్ చేసుకుంటే విత్తన శుద్ధి కూడా అవసరం లేకుండా చాలా బాగా జర్మినేషన్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఈ కాయని హార్వెస్ట్ చేద్దామండి. చాలా పెద్ద సైజులో చూసారా, నా చేతికి అమిరింది అనమాట, అంత లావుగా వచ్చింది. మనం పెద్ద సైజు కంటైనర్ లో పెట్టుకోవాలండి పొట్లపాదుని.
చూసారా, ఆల్మోస్ట్ నా హైట్ వచ్చింది అనమాట. కొంచెం కింద వంకర తిరగబట్టి కానీ లేదంటే నా హైట్ లోకి వచ్చిందండి. కాయ అయితే చాలా లేతగా ఉందండి, మంచి సైజులో వచ్చింది. టేబుల్ మీద పెడదాం. నెక్స్ట్ ఇది కూడా బాగానే వచ్చింది. అయితే కింద పక్క వచ్చింది అనమాట పింద, అందుకని నేల మీదకి వచ్చి మళ్ళీ వంకర తిరిగింది. పొట్లపాద ఏంటంటే మనం పందిరి ప్రొవైడ్ చేసినట్లయితే ఎంత దూరమైనా పాక్కుంటూ వెళ్ళిపోతుందండి. ఇది కూడా బాగా వచ్చింది అనమాట. ఈ రెండు ఈ రోజు హార్వెస్ట్ లో పెద్ద సైజులోకి వచ్చాయి. ఇలా ఈ వంకర రాకుండా ఉంటుంది అనమాట. ఇందాక చెప్పినట్టుగా మనం రాయి కట్టుకుంటే. చూసారా, టేబుల్ కూడా సరిపోలేదు, అంత పొడవచ్చాయి. నెక్స్ట్ మిగిలిన కొంచెం నెక్స్ట్ ఇక్కడ కాయ ఉంది, ఎదురుగా రావట్లేదండి పిందెలు, చాటు చాటుగా వస్తున్నాయి అనమాట. ఇది కూడా బాగానే వచ్చింది. అంటే ఆ మనం పైన అడ్డంగా వేసిన పందిర్లు కాకుండా ఇలా నిలువు పందిరికి కూడా తాళ్ళు వైర్లు వెళ్ళానండి. సో పొట్లపాదు చక్కగా దీన్ని కూడా ఈ స్పేస్ ను కూడా యూజ్ చేసుకుని చూసారా ఎంత బాగా ఎదుగుతుందో. ఇలా నిలువు పందిరికి వచ్చిన కాయలు అనమాట ఇవి. ఇది కూడా అక్కడ పెట్టేసి వద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది. ఇంకా మనకి ఎక్కువ పిందెలు వచ్చేసినప్పుడు బలం అది సరిపోవు కాబట్టి కొంచెం సైజు తగ్గుతూ ఉంటాయి కొన్ని కాయలు. ఇచ్చేసారా, చిన్నగా వచ్చింది. ఇక్కడ పెడదాం, తర్వాత తీసుకుందాం. నెక్స్ట్ ఇది ఒక కాయ. హెల్త్ పరంగా చాలా మంచిదండి పొట్లకాయ. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వెజిటేబుల్స్ తీసుకోవాలని చెప్తారు కదా, వెయిట్ లాస్ అవటానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇవి రెండు కూడా అక్కడ పెట్టేద్దాం.
పొట్లకాయలు కోయటం అయితే అయిపోయింది. మొత్తం ఐదు కాయలు వచ్చాయండి. మొత్తం రెండేమో చిన్న సైజులో కాయలు, మిగిలిన వచ్చేసి పెద్దగా ఉన్నాయండి. అన్నిట్లో హైలైట్ ఇదనమాట. చూసారా, యాక్చువల్గా ఇలాంటి కాయల్ని మనం విత్తనాల కోసం వదిలిపెట్టొచ్చు, కానీ స్టార్టింగ్ లోనే విత్తనాలకి వదిలేస్తే మళ్ళీ పాదు డల్ అయిపోతుందండి. సో మళ్ళీ హార్వెస్ట్ లో వదులుదామని చెప్పి చాలా పిందెలు వచ్చాయి కదా, అందులో హెల్తీగా ఉన్న కాయను వదిలిపెడదామని చెప్పి ఇంకేసారి కోసేసాను. చాలా ఈజీ అండి. పొట్లపాతికి ఎక్కువగా పెస్ట్లు కూడా మనకి రావు. అయితే పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా మనం బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఆ వారంలో రెండు సార్లు అలా ఇస్తూ ఉంటేనే ఇంత మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము. బోన్ మీల్ కూడా మనం మట్టి కలుపుకునే విత్తనాలు పెట్టేటప్పుడు చక్కగా బోన్ మీల్ కూడా ఇస్తే ఇలా హార్వెస్ట్ టైంకి బోన్ మీల్ అనేది ఏంటంటే స్లోగా రిలీజ్ అయ్యి స్లోగా మనకి మట్టిలో బలం అనేది అందుతుంది అనమాట ఎక్కువ రోజుల పాటు. సో మట్టి కలుపుకునేటప్పుడు కొంచెం బోన్ మీల్ కలపటం వల్ల కూడా మనకి దిగుబడి అనేది ఇంత ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ వర్షాలు బాగా వస్తున్నాయండి, మీ సైడ్ ఎలా ఉన్నాయో కానీ కొంచెం గార్డెన్ లో చిన్న చిన్న పనులు అవి చేసుకోవడానికి కాసేపు కూసేపు అలా కొంచెం తగ్గుతుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా గార్డెన్ కూడా చూసారా, వాటర్ అది నాచు పడుతుంది, క్లీన్ చేయాలండి. వీలైతే గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను. పొట్లపాదు ఇందాక చెప్పడం మర్చిపోయాను, మేల్ ఫీమేల్ అని పొట్లపాదు కూడా రెండు రకాల ఫ్లవర్స్ వస్తాయి. మాక్సిమం పాలినేషన్ ప్రాబ్లం ఉండదండి, హ్యాండ్ పాలినేషన్ చేయవలసిన అవసరం లేకుండానే బాగా పాలినేషన్ అని జరుగుద్ది అనమాట. పొట్లపాదు గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా మీ గార్డెన్ పిక్స్ అనేవి నాకు షేర్ చేయొచ్చు.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching my videos అండి.